హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. మా వాళ్ళందరూ నల్లేరు క్లీన్ చేస్తున్నారండి. నల్లేరు పచ్చడి మేము ఎప్పుడూ ట్రై చేయలేదక్క అని చెప్పేసి మా స్టాఫ్ అందరూ అన్నారు. సరే, నాకు తినాలనిపించింది. ఇంకా చేయడం ఎంతసేపు, మన కార్ఖానా లోపనే కావాల్సినవి అన్నీ అక్కడే ఉంటాయి. సరే అని చెప్పేసి వెంటనే ప్రిపేర్ చేసేయండి. ఆయిల్లో కొద్దిగా శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు వేసి బాగా వేయించుకున్న తర్వాత జీలకర్ర, కొద్దిగా నువ్వులు వేసుకుని బాగా వేగిన తర్వాత చింతపండు వేసి ఇదంతా వేయించుకుని తీసుకుని నల్లేరు కాడలు ఆకులతో పాటు కూడా వేసుకోవచ్చండి. మొన్న స్టోర్కి వచ్చిన ఒక ఆయన మా ఇంట్లో నల్లేరు పచ్చడి చేశారండి, నాలుకంతా దురద వచ్చేసింది అన్నారు. మీకు నాలుక దురద రావడానికి కారణం నల్లేరుని పొడికైనా సరే పచ్చడికైనా సరే ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఇది గానుగ నూనెతో వేయించుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఈరోజు పల్లీల నూనెతోనే చేస్తాను, చాలా బాగుంటుంది. నల్లేరు అసలు రంగు మారి బాగా వేగిపోవాలి, అప్పుడే మనకి పచ్చడైనా పొడైనా దురద రాదు, టేస్ట్ కూడా బాగుంటుంది. దాంతోపాటు టమాటా వేసి బాగా వేయించి ఇందులో చింతపండు, ఉప్పు, కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసి కోర్సుగా గ్రైండ్ చేసి ఆయిల్లో పోపు వేసుకుని కొద్దిగా నూనె ఎక్కువ వేసుకుని అందులోనే ఈ పచ్చడి వేసి ఒక్క 2 నిమిషాలు బాగా ఫ్రై చేసి తీసి పెట్టుకున్నారంటే 2-3 రోజులైనా అస్సలు పాడవదండి. ఇలాంటి పచ్చడికి ఈ చలికాలంలో కాంబినేషన్గా మిరియాల చారు చాలా టేస్ట్గా ఉంటుంది కదా. ఇంకా అక్కడే చారు కూడా చేసాను. మా వాళ్ళు అందరితో కలిసి ఈరోజు అయితే లంచ్ అండి. రోజు స్టోర్లో నేను ఉంటాను, వాళ్ళు కార్ఖానాలో పనిచేస్తూ ఉంటారు, అందరూ కలిసి లంచ్ చేస్తామండి. ఆ పచ్చడి చేసిన కడాయిలో రైస్ వేసి కలిపి అందరికీ ఒక్కొక్క ముద్ద ఇచ్చి వాళ్ళతో కలిగి నేను ఎంజాయ్ చేసేయండి. మీరు ట్రై చేయండి, వీడియో లైక్ చేయండి.